మనవి.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీ శ్రీ కోదండరామ స్వామి సేవ భక్తి చైతన్య బృందం వారందరూ భక్తులు ఎంతో అభిమానంగా వచ్చేసి భజన కృష్ణ గారికి అభిమానంగా సన్మానం చేస్తున్నారు. అందరూ భక్తులందరూ పాల్గొని జయప్రదం బాగా చేశారు కాబట్టి చాలా సంతోషం ఉంది. అందరూ భజన కృష్ణ గారు అభిమాన భక్తుడు 13వ తారీఖు నుంచి భగవద్గీత పారాయణము 18 రోజులు ఏకధాటిగా రోజు ఒక అధ్యాయం తరఫున చెబుతూ వస్తున్నాడు. తర్వాత విశ్లేష శ్లోకము పారాయణం చేసినాము. చేసిన తర్వాత ఈరోజు గీతా జయంతి రోజున భజన కృష్ణ గారికి చిన్న సన్మానం చేసినాము. అందరికీ ఈ బేతంచెర్ల మండలంలో ఎక్కడైనా సరే భజన కృష్ణ గారు మొత్తం అందరికీ విద్యాదానం, అన్ని దానాల కన్నా విద్యాదానం మిన్నని విద్యాదానం చేస్తూ ఉన్నాడు. అందరికీ మొత్తం గురువు గారు గురువు అందరికీ విద్యాదానం చేస్తున్నాడు భజన కృష్ణ గారు. అందరికీ ఇలాగే చేసి ఇంకా భక్తులను ఎంతో మందిని తయారు చేయాలని భక్తులందరూ కోరుతున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఏమన్నా చిరు గురుదక్షిణ ఏమన్నా ఉంటే ఏమన్నా చేసుకోవాలంటే చేసుకోవచ్చు.
జై శ్రీరామ్. గురువు లేని విద్య గుడ్డి విద్య అనేది ఒక మనకు శాస్త్రం ఉంది.
అందరూ నిలబడండి ఒక ఫోటో.
ఆ భగవంతుడు భూమి మీదకు ఒకరిని ఒక్కో రకంగా పంపిస్తుంటాడు.
మీరు వెనక్కి జరగండి సార్, వెనక్కి జరగండి కొద్దిగా.
అలాగనే మనకు ఈ భగవద్గీత కార్యక్రమానికి సంబంధించి భజన కృష్ణయ్య గారికి మీకు తోచినంత విధంగా బలవంతమైతే ఏమీ లేదు, మీ ఇష్టపూర్వకంగా మీ గురుభక్తిగా మీకు చేతనైనంత వరకు సమర్పించి ఆయన వేరే ధ్యాస లేకుండా ఈ భగవంతుని ధ్యానం దృష్టిలోనే నడుస్తున్నాడు.
వాసులు అనుకో, గోర్లగుట్ట గ్రామము, బైనపల్లె గ్రామము, తెచ్చుకొట్టాల గ్రామము, అంత దూరం నుంచి కూడా ఈరోజు భగవద్గీతకు గీతా పుట్టినరోజు, గీతా జయంతి రోజున ఉత్సాహంగా నేర్చుకున్నారు కాబట్టి ఆ యొక్క అధ్యాయాన్ని ఇక్కడ మననం చేసుకోవాలనే ఉద్దేశంతో అంత దూరం నుంచి కూడా వచ్చి పేరుసోముల ముమ్మిదేవలపాడు పేరుసోముల నుంచి కూడా ఇక్కడ వచ్చారు. ఎందుకంటే బేతంచెర్ల మండలమే కాక పక్క ఊర్లకు పోయి కూడా పిలిస్తే ఆహ్వానం ఇస్తే ఎవరిని కూడా నేను నాకు ఇంత డబ్బేంటి వస్తానో నాకు ఇంత డిమాండ్ అనేది లేదు. పిలిస్తే పోయి షార్ట్స్ పెట్టుకొని పోతా, ఎంత దూరమైనా పోతున్నా. అక్కడ వాళ్లకు ఆప్యాయతగా ఉన్నారు కాబట్టి భగవద్గీతలో ఒక అధ్యాయంలో ఉంది, 18వ అధ్యాయంలో 73వ శ్లోకంలో, 68వ శ్లోకంలో భగవంతుని హేళన చేసే వారికి, భగవద్భక్తి లేని వారికి, గురుభక్తి లేని వారికి, శ్రద్ధ లేని వారికి నా యొక్క ఈ బోధ చెప్పవద్దన్నాడు. మరి ఎవరికి చెప్పాలంటే మళ్ళీ పక్క శ్లోకంలో మళ్ళీ చెప్పినాడు 18వ అధ్యాయంలో లాస్ట్లో, నా భక్తులైన వారికి, శ్రద్ధ గల వారికి, గురుభక్తి గల వారికి భగవంతుని యందు ప్రీతి గల వారికి, గురువు మీద అక్షరాల్ని పాటించే వారికి ఎవరికైనా చెప్పొస్తున్నారు. కాబట్టి శ్రద్ధ ఉన్న వాళ్ళకి ఎవరికైనా నేను చెప్పడానికి వెళ్ళిపోతున్నాను. అదే భగవద్గీతలో 2వ అధ్యాయంలో 40వ శ్లోకం చెప్పినాడు, ఫలాపేక్ష లేకుండా చేయి, కర్తవ్యం నీ ధర్మం, పని చేయడమే నీ వంతు, ఫలాన్ని ఆశించోకద్దు అన్నాడు. అందుకే నేను ఫలాన్ని ఆశించడం లేదు, ఎవరిని డిమాండ్ చేయడం లేదు. ఆ భక్తులు కూడా ఇప్పుడు 17వ అధ్యాయంలో 13వ శ్లోకాన్ని కూడా అనుసరిస్తున్నారు. ఎందుకంటే అక్కడ కూడా కృష్ణ పరమాత్ముడు చెప్పినాడు, పని చేసే వాళ్ళకి అది చెప్పినాడు, చేయించుకున్న వాళ్ళకి ఇక్కడ చెప్పినాడు. శ్రద్ధ లేనిది, మంత్రరహితమైనది, యుక్తియుక్తము కానిది, దక్షిణ లేనిది, గురుభక్తి లేనిది అని 17వ అధ్యాయంలో 13వ శ్లోకంలో కూడా చెప్పినాడు. కావున భక్తులు ఈ అధ్యాయాన్ని పాటించారు, నేను 2వ అధ్యాయాన్ని పాటించాను. ఇదంతా ఆ భగవంతుని కృపా కరుణా కటాక్షం. కాబట్టి నాకు మీ అభిమానం, ఈ యొక్క సన్మానం కన్నా నాకు మీ అభిమానాలే మిన్న. మన కసాపురం కూడా ఈఓసారి చేస్తుంటే కూడా అదే అన్న, నాకు ఈ సన్మానాల కన్నా మీ అభిమానాలే మిన్న. మీ అభిమానం సన్మానం ఇప్పుడదన్నా కొంచెం ఉంటే వాడిపోతుంది, ఈ శాలువా కూడా 2 నెలలు ఉంటే 6 నెలలు ఉంటే చినిగిపోతుంది. అంతే కదా, మనసులో మనసు చినిగిపోదు కదా, చినిగిపోని మనసు పెట్టుకోవాలి. ప్రతి మానవుడు చినిగిపోని మనసు పెట్టుకుంటే జీవితాంతం ఉంటుంది. ఈ సన్మానాలు ఎన్నాళ్ళు శాశ్వతం కాదు, అభిమానం మిన్న. దీంట్లో భగవద్గీతలో ఇందాక ఏకదాటిగా 18 అధ్యాయాలు పారాయణ చేసినాము. ఇప్పుడు మనం 18 అధ్యాయాలు ఉన్నటువంటి